జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. హనుమంతుణ్ణి భజించడం మొదలుపెట్టారు. జై హనుమంత జై హనుమంత అని భజిస్తూ ఉన్నారు. కొంతమంది అంజనీపుత్ర అంజనీపుత్ర అని కొంతమంది జయ జయధ్వానాలు చేస్తుంటే, కొంతమంది కేసరిపుత్ర కేసరిపుత్ర అని కొంతమంది జయ జయధ్వానాలు చేస్తూ ఉంటే, వీరా వీరా అని కొంతమంది జయ జయధ్వానాలు చేస్తూ ఉంటే, కొంతమంది శుభం హనుమంతునికి శుభం శుభం అని శుభవచనాలు పలుకుతూ ఉంటే, కొంతమంది వానరులు ఆ పరమాత్మను మేము ప్రార్థిస్తాం హనుమా, నీ కోసం నీ క్షేమం కోసం మేమిక నువ్వు వచ్చేంతవరకు ప్రార్థనలోనే ఉంటాం, వెళ్ళవాయా అని కొంతమంది అంటూ ఉంటే, వాల్మీకి Ramayanamలో అన్నారండి, మహర్షుల అనుగ్రహం వల్ల పెద్దలైన వానరుల యొక్క ఆశీర్వాదము లేదా ఆశీర్వచనాల వల్ల నువ్వు సముద్రాన్ని చాలా సులభంగా దాటగలవయ్యా హనుమా అని కొంతమంది అంటూ ఉన్నారు. అంటే మహర్షుల అనుగ్రహం నీకుంది, పెద్దలైన వానరుల ఆశీర్వచనాలు నీ దగ్గరున్నాయి, నువ్వు చాలా సులభంగా సముద్రాన్ని దాటగలవు అని కొందరు. కొంతమంది ఏమో హనుమా నువ్వు వచ్చే వరకు మేము ఒంటి కాలు మీద మేము నిలబడి ఉంటాం, నా కాలు కింద పెట్టను, ఇలాగే నిలబడి ఉంటా ఒంటి కాలు మీద, నీకోసం చూస్తాను, వెళ్ళు, క్షేమంగా వెళ్ళు, సమాచారం తీసుకొని రా, శుభ సమాచారంతో రా అని కొంతమంది చెప్తూ ఉంటే, ఇక హనుమంతుడండి అక్కడ నిలబడి దూకితే తన వేగం భూమి భరించలేదు అని మహేంద్ర పర్వతం మీదకి ఎక్కాడు. ఎప్పుడన్నా ఇతిహాసం ఛానల్లో క్విజ్ క్వశ్చన్ ఏమన్నా వేసామనుకోండి, ఆంజనేయ స్వామి వారు ఏ పర్వతం మీది నుంచి సముద్రాన్ని లంఘించిరి అని ప్రశ్న వేస్తే మహేంద్ర పర్వతం అని సమాధానం రాయాలి మీరు. క్విజ్ క్వశ్చన్స్ అని చెప్పి పెడుతూ ఉంటాం అప్పుడప్పుడు Ramayanam, భారతం, భాగవతం మీద. కొంతమంది చాలా చక్కగా అందులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ అండి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అలాగే హనుమాన్ చాలీసా మీద చాలా వీడియోస్ ఉన్నాయి. పూర్తి హనుమాన్ చాలీసా వ్యాఖ్యానం అని తొమ్మిదిన్నర గంటల వీడియో పెట్టాం ఇతిహాసం ఛానల్లో. మొత్తం చూడండి, తొమ్మిదిన్నర గంటల వీడియో, రోజు కొంత కొంత రోజు కొంత కొంత చూస్తూ మొత్తం చూడండి. చాలా విషయాలు అందులో మాట్లాడుకున్నాం. అంతేకాదు ఆ వీడియోలో చాలా కథలు చెప్పడం జరిగింది. వాటన్నింటినీ కట్ చేసి చిన్న చిన్న వీడియోస్గా మళ్ళీ మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం, సరేనా? ఇక మహేంద్ర పర్వతం మీదికి ఎక్కాడండి. తన కాళ్లతో మహేంద్ర పర్వత శిఖరాన్ని ఒక్క తన్ను తన్నాడు, వేగంతో పైకి లేచాడు. అసలు మహేంద్ర పర్వతం ఎలా తట్టుకుంటుందండి? కిష్కింధకాండలో చిట్ట చివరి శ్లోకం ఏంటంటే, స వేగవాన్ వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామ లంకాం మనసా మనస్వి. జగామ లంకాం మనసా మనస్వి. చాలా చాలా అద్భుతమైన శ్లోకాలండి వాల్మీకి Ramayanamలో. మనం లోతుల్లోపలికి ఇప్పుడు వెళ్ళలేం కానీ కొంచెం చెప్తాను. అసలు మహేంద్ర పర్వతం ఎక్కుతూ ఉంటేనే అండి జగామ చేరిపోయాడు అన్నాడు వాల్మీకి మహర్షి.
వెళ్ళిపోయాడయా? ఎలా వెళ్ళాడు? ఇంకా ఎలా వెళ్ళాడో సుందరకాండలో రావాలి కదండి. వెళ్ళిపోయాడు అన్నాడు. ఎలా వెళ్ళాడు? మానసికంగా, మనసా మానసికంగా వెళ్ళిపోయాడు. ఎప్పుడో నేను లంకలో ఉన్నాను, అయిపోయింది, ఇక భౌతికంగా వెళ్ళడం ఒకటే మిగిలింది. ఇదన్నమాట ఒక అర్థం. మరో అర్థము చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారండి మనకు పెద్దలు. అంటే మనస్సు ఎంత వేగంతో అయితే ప్రయాణం చేస్తుందో అంత వేగంతో ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అని కొంతమంది, రకరకాలు ఉన్నాయి వ్యాఖ్యానాలు. ఇలా కిష్కింధకాండ ముగుస్తుంది. కొంచెం మనం సుందరకాండలో ఉన్న ఆ సన్నివేశం కొంచెం చెప్పుకొని హనుమంతుడిది అప్పుడు మనం ముగిద్దాం, సరేనా? ఇక సుందరకాండ ప్రారంభం అవుతుందండి. అందులో అసలు ఆ మొట్టమొదటి శ్లోకాలలోనే జాంబవంతుడు ఇచ్చిన ఆత్మవిశ్వాసంతో వానర వీరులు ఇచ్చినటువంటి ఆ జయ జయ ధ్వానాలతో కూడినటువంటి కరతాళ ధ్వనులు, ప్రోత్సాహము, వాటితో అద్భుతమైన ఉత్సాహంతో ఆంజనేయ స్వామి వారు ఆకాశ వీధిలో ఒక దూకు దూకి లంకకు వెళ్ళాలి అని నిర్ణయం తీసుకున్నారు. అసలు ఆ మెడను ముందుకు చాచడం కానీ తల పైకెత్త అన్నీ అండి చాలా అద్భుతంగా వర్ణించారు వాల్మీకి Ramayanamలో. సరే, ఇక మహేంద్ర పర్వతం పరిస్థితి ఎలా ఉందంటే చాలా పెద్ద పర్వతం అండి. యక్షులు, కిన్నెరలు, గంధర్వులు, నాగులు ఇలా ఎందరో నివసిస్తూ ఉన్నారు దాని మీద. సింహాలున్నాయి, పులులున్నాయి, ఏనుగులున్నాయి, ఎన్నెన్నో జంతువులు పర్వతం అనేసరికి పర్వతం మీదే నివాసం ఏర్పాటు చేసుకొని ఉన్నాయి. ముందు హనుమంతుడు ప్రాక్ దిశ వైపు తిరిగాడు. ప్రాక్ అంటే తూర్పు దిశ వైపు తిరిగాడు. అదేంటండి తూర్పు దిశ వైపు ఎందుకు తిరిగాడండి? వెళ్ళాల్సింది ఎటువైపు? ఇప్పుడు మ్యాప్ తీసుకొని చూస్తే మన భారతదేశంలో ఎటువైపు వెళ్ళాలి హనుమంతుడు? దక్షిణం వైపు వెళ్ళాలి అంతే కదా. కానీ తూర్పు వైపు తిరిగాడు ముందు. ఎందుకో తెలుసా? ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు పెద్దలకు, గురువులకు, దైవానికి నమస్కరించడము అది మన జీవితంలో భాగం కావాలి, అవునా? ఆ పని మనకు Ramayanam నేర్పిస్తుంది. ఇదిగో హనుమంతుడు తూర్పు వైపు అలా తిరిగి ముందు బ్రహ్మదేవునికి నమస్కరించాడు, దేవేంద్రునికి నమస్కరించాడు, అంటే ఇంద్రునికి నమస్కరించాడు, తన తండ్రి వాయుదేవునికి నమస్కరించాడు. ప్రత్యక్ష భగవానుడు, ప్రత్యక్ష దైవం ఎవరు? ప్రత్యక్ష దైవం సూర్యుడు, సూర్యునికి నమస్కరించాడు. దేవతలకు భక్తితో నమస్కరించాడు. అలా అందరికీ తూర్పు వైపు తిరిగి నమస్కరించిన తర్వాత ఇప్పుడు దక్షిణం వైపుకి తిరిగాడండి. లంకకు వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ ఉన్నాడు. ఇక సిద్ధంగా ఉన్నాడు. ఇక తన శరీరం అప్పటికే బాగా పెంచేశాడు కదా, తన చేతులను కాళ్లను ఆ పర్వత శిఖరాగ్రం మీద గట్టిగా తొక్కిపెట్టాడు. పైకి వెళ్ళిపోయాడు ఆ పర్వత శిఖరం మీద తొక్కిపెట్టి ఒక్కసారి తన బలం మొత్తం ఉపయోగించి మహేంద్ర పర్వత శిఖరాన్ని ఒక్క తొక్కు తొక్కాడండి. పైకి ఎగరబోయే ముందు ఆ తొక్కు తొక్కేసరికి భూకంపం వచ్చినట్టుగా పర్వతం మొత్తం అసలు అలా కదిలిపోయింది. పర్వతము అలా కదిలిపోయేసరికి ఆ దెబ్బకు పర్వతం మీద ఉన్న జంతువులు ఏమిటో భూకంపం వచ్చిందా అని అటు ఇటు భయంతో పరుగులు పెట్టడం మొదలైంది. ఇక జంతువులండి వికృతమైన కేకలు, అరుపులు, అసలు ఆ పర్వతంలో ఉన్న లోయలన్నీ ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. విషసర్పాలు భయంతో విషాన్ని బయటకు కక్కాయి అన్నారు వాల్మీకి మహర్షి. అంతేకాదు, ఆ పర్వతం మీద ఉన్న చెట్ల మీద నుంచి పూలు, కొన్ని లక్షల పూలు, కోట్ల పూలు అనుకోండి, రాలి పడిపోతూ ఉన్నాయి. హనుమంతుడు తొక్కిన తొక్కుడికి పర్వతాన్ని పెద్ద పెద్ద బండరాళ్ళు కిందికి డబడబడబడబ దొర్లుకుంటూ వస్తున్నాయి. ఒక రాయికి మరో రాయి తాకి ముక్కలు ముక్కలైపోతూ ఉన్నాయి. కొన్ని రాళ్ళు పగుళ్ళు అలా పడి కిందికి అలా దొర్లిపోతూ ఉన్నాయి పగుళ్లతో. ఇక పర్వతాలు అంటే పర్వతం మీద ఉన్న అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న మునులు ఉన్నారండి. ఆ మునులు కూడా వాళ్ళకి ఏం అర్థం కాలేదు. ఏమైంది, భూకంపమా, ఏమిటి, పర్వతం కదిలిపోతున్నది, జంతువులు ఇలా కదిలిపోతున్నాయి, వృక్షాలు ఇలా ఊగిపోతున్నాయి, ఏమయ్యింది అని భయంతో వాళ్ళ ఆశ్రమాలు వదిలిపెట్టి బయటికి వచ్చేశారు. ఇక అక్కడక్కడ కొంతమంది విద్యాధరులు, దేవతలలో ఒకరు అనుకోండి ప్రస్తుతానికి విద్యాధరులు అంటారు, వాళ్ళు తమ తమ భార్యలతో కూర్చొని సురాపానం చేస్తూ సరదాగా ఏదో మాట్లాడుకుంటూ అక్కడక్కడ కూర్చున్నారు. ఈ దెబ్బకు వాళ్ళు ఇక ఎక్కడి పాత్రలు అక్కడ వాళ్ళు తాగేవన్నీ వదిలిపెట్టి వాళ్ళ వాళ్ళ భార్యలను తీసుకొని పరుగో పరుగు, ఉరుకో ఉరుకు విద్యాధరులు. ఇవన్నీ జరుగుతుంటాయండి. కొంతమంది దేవతలు, మహర్షులు, చారణులు, సిద్ధులు, మరికొంతమంది విద్యాధరులు ఆకాశంలో నిలబడి ఏం జరుగుతోందో అద్భుతము అని అలా చూస్తూ ఉన్నారు. మనసులో అనుకుంటూ ఉన్నారు, ఆహా ఎంత అద్భుతంగా ఉందయ్యా, రామ కార్యం కోసం హనుమంతుడు అసలు ఈ భూమి మీద ఎవరూ చేయలేని ఒక సాహస కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. మానవుడు ఇలాంటి సాహస కార్యం చేయడమా? మానవుడిలాగా ఉన్నాడు కదండి ప్రస్తుతం ఆంజనేయ స్వామి వారు. సరే, జాతి వానర జాతి కదా, ఈయన నూరు యోజనాల సముద్రాన్ని లంఘించబోతూ ఉన్నాడు అని మనసులో అనుకుంటూ ఉన్నారు. ఇక హనుమంతుడండి ఒక్కసారి సింహం గనక గర్జించినట్టు గర్జించి తన తోకను గట్టిగా విదిలించాడు. తోక నిటారుగా అలా నిలబడింది. ఇక హనుమంతుడు తన చేతులను పిడికిలి బిగించినట్టు బిగించి, పాదాలను సిద్ధంగా ఉంచి, తన భుజాలను, తన మెడను ముందుకొంచి, తన చూపు మొత్తం ఆకాశ మార్గం మీద పెట్టి, అంటే ఏ దిశలో వెళ్ళాలో ఆ దక్షిణంలో కూడా ఎటు, ఇప్పుడు ఒక ఏమంటారంటే the direction of the flight అంటాం, ఎలా వెళ్ళాలి కరెక్ట్గా అండి నిర్ణయం తీసుకొని సరిగ్గా ఊపిరి పీల్చుకొని ఊపిరిని స్తంభింపజేశాడు అన్నారు. అంటే మళ్ళీ ఊపిరిని బయటికి వదల్లా, స్తంభింపజేశాడు అలా కాసేపు. ఆ తర్వాత వానర వీరులను చూసి హనుమంతుడు మాట్లాడిన మాట ఏమిటో తెలుసా అండి? రామ బాణం ఎలాగైతే వెళుతుందో లంక వైపు నేను రామ బాణంలాగా దూసుకొని వెళతాను అన్నాడు. మనం హనుమాన్ చాలీసా వ్యాఖ్యానంలో కూడా చెప్పుకున్నాం, ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలియదు.
రాముని ధనస్సు నుంచి రాముడు ఎలాగైతే ఒక బాణాన్ని వదిలిపెడతాడో రామ బాణంలాగా నేను ముందుకు దూసుకొని వెళ్ళిపోతాను. లంకలో సీతమ్మవారి జాడ కనుక్కొని వస్తాను. సీతమ్మవారి జాడ కనిపించకపోతే అట్నుంచటే స్వర్గానికి వెళతాను. స్వర్గంలో కూడా సీతమ్మవారి జాడ కనిపించలేదా ఇక మళ్ళీ లంకకొస్తాను. రావణాసురుణ్ణి కట్టి బంధించి తీసుకొచ్చి రాములవారి పాదాల దగ్గర విసిరి కొడతాను రావణాసురుణ్ణి. నేను రామకార్యం కోసం వెళుతున్నాను. వచ్చానా సీతమ్మవారికి సంబంధించిన సమాచారంతో వస్తాను, లేదా రావణాసురుణ్ణి కట్టి పట్టి బంధించి లాక్కొస్తాను. అది కుదరకపోతే లంకా నగరాన్ని మొత్తం దాని కూకటి వేళ్లతో పెళ్లగించి నా చేతుల్లో మొత్తం లంకను తీసుకొని ఇక్కడికి వస్తాను, ఇది తథ్యం అని ఒక్క తన్నుదన్ని మహేంద్ర పర్వతాన్ని ఆకాశంలోకి ఎగిరాడండి. అస్సలు ఆ ఎగరగానే ఒక తన్నుదన్ని మహేంద్ర పర్వతం మీద ఉన్న కొన్ని వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు వాటి కూకటి వేళ్లతో సహా ఫెళఫెళ విరిగిపోయి అక్కడక్కడక్కడక్కడ పడిపోతూ ఉన్నాయి. కొన్ని వృక్షాలైతే ఎగిరి సముద్రంలో పడ్డాయి అని రాశారు వాల్మీకి మహర్షి. ఇక హనుమంతుడు ఆకాశ మార్గంలో ఆకాశంలో దూసుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. మరి తర్వాత ఏమైంది ఏంటి అన్నది ఇక సుందరకాండలో వస్తుంది. కొన్ని విషయాలు మనము ఈ వీడియోలో తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేశాం. మొట్టమొదటి నుంచి చిట్ట చివరి వరకు ఎవరైతే ఏకాగ్రతతో, ఆసక్తితో, భక్తితో విన్నారో వాళ్ళందరి మీద ఆ సీతారామ లక్ష్మణుల అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉండాలి అని మేం మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.